హలో
డ్రైవర్ నరేష్ గారు, నేను శ్రీనివాస్ khammam TV రిపోర్టర్ మాట్లాడుతున్నాను.
చెప్పండి.
చెప్పండి, అసలు మీరు ఎక్కడి నుంచి బస్సు ఎక్కడి నుంచి బయలుదేరింది, ఎక్కడికి వస్తుంది, యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఏం జరిగింది?
మధిర నుంచి 5ంటికి బయలుదేరాం సార్.
ఓకే.
కొణిజర్ల దగ్గరికి వచ్చారు, 6:15 అయిందండి.
ఓకే.
ఈ కొణిజర్ల కాలువ దాటాక ఈ చిక్కులోళ్ళ దాబా ఉంది కదా, ఆ దాబా దగ్గర నుంచి కొంచెం నేనే ఖమ్మం వెళ్తున్నా, లారీ ఖమ్మం సైడ్ నుంచి ఇటు వైరా సైడ్ వస్తుంది సార్.
ఓకే.
అయితే వాళ్ళ లారీ వాడు ఫుల్ తాగేసి ఉన్నాడు అంటే మరి ఇక బండికి ఏమైందో వాడికి నిద్ర పట్టింది, ఫుల్ నిద్రలో ఉన్నట్టుంది. బండి మొత్తం రోడ్డు మీద పాము మెలకలు వేసుకుంటూ వస్తుంది సార్. నాకెంత ఒక 20 మీటర్స్ నుంచి పాము మెలకలు వేసుకుంటూ వచ్చింది సార్ వాడు. వాడు వచ్చి మాకు గుద్దుతాడేమో భయం అయ్యి నేను లెఫ్ట్ సైడ్ ఓపెన్ ప్లేస్ ఉంటే ఆ పచ్చి చేలో పోయి తిరుగుదాం, వాడు పోయాక మన దారిని మనం వెళ్ళిపోదాం మన ఖమ్మం అన్నట్టు నేను పచ్చి చేలో మలుపుదాన్ని రోడ్డు దిగా సార్. లోపల ప్యాసింజర్లు వాళ్ళందరూ మేమందరూ ఓ ఓ ఓ నరుస్తున్నా వాడికి ఏముంటుంది, వాడికి వాడు నిద్రపోయి వచ్చేసి నాకు నేను బండి ఆల్మోస్ట్ దిగిపోయింది సార్ రోడ్డు. జస్ట్ ఒక సెకండ్ అయితే మేము అలా వెళ్ళిపోయాం సేఫ్గా, ఎవరికి ఏం కాకుండా. ఇక అట్లా అవి వెళ్ళిపోయింది అనుకునే మూమెంట్లోనే వాడు వెనక్కి కొట్టేశాడు, టైర్లు వెనక్కి కొట్టేశారు వాడు.
అచ్చా అచ్చా.
టైర్లు వెనక్కి కొట్టేశారు, బండి స్లోగా కింద పడిపోయింది సార్ బండి. వాడు మమ్మల్ని కొట్టేసి పత్తిచేలో నుంచి రోడ్డు మీద నుంచి దిగిపోయి పత్తిచేలో ఒక హాఫ్ కిలోమీటర్ వరకు వెళ్ళిపోయాడు.
ఉదయం 5ంటికి అక్కడ మధిరలో బయలుదేరినామండి. బయలుదేరి ఖమ్మం మధిర వస్తుంది, మధిర నుంచి ఖమ్మం వస్తున్నాం. ఖమ్మం వస్తుంటే వైరాలో కొణిజర్లలో ఒక 10 మంది ఎక్కారు ప్యాసింజర్లు. వాళ్ళకి టికెట్లు కొట్టి అట్లా కూర్చున్నానండి. అటు నుంచి లారీ మీదకి వచ్చేస్తుంది. ఆ లారీ వస్తుంది వస్తుందని డ్రైవర్ గారు పక్కకు పెట్టే లోపలనే అది ఆయన వెనక సైడ్ నుంచి వచ్చేసి కొట్టేసిండండి మమ్మల్ని. ఇక వెళ్ళిపోయి బస్సు అవతల పడిపోయిందండి. ఇంకా మాకు స్పృహ లేదండి, తెలియలేదు. నా తలకు బాగా దెబ్బ తగిలినాయి, ఇద్దరు ముగ్గురు జనాలకు బాగా దెబ్బలు తగిలినాయండి. బస్సులో 15 మంది ప్యాసింజర్లు ఉన్నారు. బయటకు వచ్చేసి అద్దం తీసుకొని బయటకు వచ్చి వేరే 108 వాళ్ళకి ఫోన్ చేసామండి. అది రాపోయేసరికి పోలీసులు వచ్చేసి వేరే ప్యాసింజర్లని వేరే బస్సుల్లో హాస్పిటల్లో తీసుకొచ్చారు. తర్వాత మేము వేరే బస్సు ఎక్కేసి వచ్చి హాస్పిటల్కి వచ్చామండి. ఇక్కడే ఉన్నాం హాస్పిటల్ దగ్గర ఖమ్మం.
యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది అన్న చెప్పండి.
కొణిజర్ల నుంచి తనికెళ్ళ మధ్యలో అండి, కొణిజర్ల ఎన్ఎస్ కెనాల్ దగ్గర అండి. నా పేరు రాధిక అండి, కండక్టర్.
వాడికి అక్కడ పోయిందాలు కూడా సోయలేదు. ఇక అలా అయిపోయింది సార్ పొద్దున. మా కండక్టర్ గారికి తలకి పెద్ద దెబ్బ తగిలింది, నాదే చెయ్యి బండి పైకి లేచింది కదా సార్ పడి, ఆ చెయ్యి స్టీరింగ్లో ఇరకపోయి నాకు గోడ కొంచెం ఫ్రాక్చర్ అయింది.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ ప్యాసింజర్లకి ఆడొచ్చి కొట్టంలోనే ఈ గ్లాసులు పగిలినాయి, గ్లాసులు పోసుకొని బస్సు ఈ పల్టీ కొట్టేసరికి కొంచెం తల్ల పగిలినాయి కొంచెం కొంతమందికి.
చిన్న చిన్న మేజర్ వర్క్లు అయినాయి సార్.
సార్ సార్ మీ బస్సు నెంబర్ ఎంత?
TS 04 UC 1233 sir.
Bus ఎక్కడి నుంచి బయలుదేరింది, ఎక్కడికి వస్తుంది, యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఏం జరిగింది?
మధ్య నుంచి 5ంటికి బయలుదేరాం సార్.
ఓకే.
కొణిజర్ల దగ్గరికి వచ్చారు, 6:15 అయిందండి.
ఓకే.
ఈ కొణిజర్ల కాలువ దాటాక ఈ చిక్కులోళ్ళ దాబా ఉంది కదా, ఆ దాబా దగ్గర నుంచి కొంచెం నేనే ఖమ్మం వెళ్తున్నా, లారీ ఖమ్మం సైడ్ నుంచి ఇటు వైరా సైడ్ వస్తుంది సార్.
ఓకే.
అయితే వాళ్ళ లారీ వాడు ఫుల్ తాగేసి ఉన్నాడు అంటే మరి ఇక బండికి ఏమైందో వాడికి నిద్ర పట్టింది, ఫుల్ నిద్రలో ఉన్నట్టుంది. బండి మొత్తం రోడ్డు మీద పాము మెలకలు వేసుకుంటూ వస్తుంది సార్. నాకెంత ఒక 20 మీటర్స్ నుంచి పాము మెలకలు వేసుకుంటూ వచ్చింది సార్ వాడు. వాడు వచ్చి మాకు గుద్దుతాడేమో భయం అయ్యి నేను లెఫ్ట్ సైడ్ ఓపెన్ ప్లేస్ ఉంటే ఆ పచ్చి చేలో పోయి తిరుగుదాం, వాడు పోయాక మన దారిని మనం వెళ్ళిపోదాం మన ఖమ్మం అన్నట్టు నేను పచ్చి చేలో మలుపుదాన్ని రోడ్డు దిగా సార్. లోపల ప్యాసింజర్లు వాళ్ళందరూ మేమందరూ ఓ ఓ అని అరుస్తున్నా వాడికి ఏముంటుంది వాడికి.